కనకయ్య, ఇంకోసారి ఈడు గొడవలోకి వెళ్తే కాళ్ళు ఇరగొట్టు.
బాబు
ఎంతైందిరా?
యాభై రూపాయలండి.
ఇదిగో ముప్పై ఉంది, పెట్టుకో. ఎరా, ఈ సొక్క నాదే అనుకుంటా,
అవును.
నీ దగ్గరికి వచ్చాక మురిగ్గా అయిపోయింది. పదరా.
హలో హలో, లక్ష్మేనా? నేనంటే ఇష్టం లేదని చెప్పడానికి ఫోన్ చేసావా?
నువ్వు ఇష్టం ఉంటేనే ఫోన్ చేయమన్నావు కదా.
మరి మాట్లాడవే.
ఇష్టమే కానీ ఇవన్నీ జరగని విషయాలని చెప్తామనే ఫోన్ చేశాను.
ఇవన్నీ చెప్తే ఇప్పుడు నేను వదిలేస్తానా?
సరే, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం.
ఇప్పుడు దీంతో ఏంటి ఉపయోగం?
నువ్వు చెప్పు, ఇప్పుడు మన ఇద్దరికి పెళ్లి చేస్తారా?
సరే, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తాను, దానికి నాకు పెళ్ళి అయితే నాకు గ్యారంటీ ఉందా? మనం ప్రేమించుకున్న సంగతి ఊరంతా తెలియకపోయినా మన ఇద్దరికైనా తెలియాలి కదా. ఇప్పుడు నేను ఫోన్ ఎట్టేస్తున్నా, ఓ నిమిషం ఏడే ఉంటా, ఇష్టం ఉంటే ఫోన్ చేయి, అంతేగాని మా ఇంట్లో ఒప్పుకోరు, పెళ్లి చేయరు ఇట్లా భయపెడేటట్టయితే నాకు ఫోన్ చేయమాక. ఎట్టేస్తున్నా. ఇష్టమేనా?
ఇష్టమే.
నా ఇష్టం నీకు చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా?
ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి.
నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి,
వచ్చేటప్పుడు ఒకసారి చూడొచ్చు అంతే.
అంటే నేను చూడటమేనా, నువ్వు చూడవా?
చూస్తాను, చూసి చూడనట్టు. ఓ మెడల్ పట్టేసేలా చూడను. ఇంకోటి, అలా కాయిన్ బాక్స్లకి ఫోన్ చేయను నేను.
అయితే నేను సెల్ ఫోన్ కొంటా. మరి ఇష్టం ఉంటే ఒకసారి I love you చెప్పొచ్చుగా.
చెప్పను, ఇష్టం అని చెప్పాను కదా. నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
హలో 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 హలో, నేను చెప్తా నేను చెప్తా I love you I love you I love you I love you. వినిపించిందా? హలో, పెట్టేశావా?
ఓ అరుస్తున్నావు కదా, వినపడింది.
మరి కలవకుండా ఉంటే కష్టం కదా. కలుద్దాం కదా.
అమ్మాయి, నన్ను ఎవరు చూడకూడదు, గుర్తుపట్టకూడదు.
అలాంటి ప్లేసే లేదు,
ఛాన్సే లేదు.
అలాంటి ప్లేసే ఉంటే కలుస్తావా?
అలాంటి ప్లేసే లేదు కాబట్టి కలుస్తాను.
రేపేం వారం?
మంగళవారం.
అలాంటి ప్లేసే ఒకటి ఉంది, కలుస్తావా?
అమ్మో, రిస్క్.
రిస్క్ చెయ్యాలి నా కోసం. ప్లీజ్ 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 కలవచ్చు కదా. హలో, ఓయ్ అమ్మాయి, హలో. ఏ మాట్లాడవేంటి?
సరే,
అయితే రేపు కలుద్దాం. Thanks thanks, I love you.
రేపు ఏం వారం? మంగళవారం.
హాయ్ రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న.
ఎవరికి చెప్పనన్నావు? బయట ఆడేంటి తలుపులేస్తున్నాడు?
ఆడు వేరు నేను వేరేం కాదు, ఆడెవరికి చెప్పడు.
అయినా నాకు టెన్షన్ వచ్చేస్తుంది బాబాయ్, నేను వెళ్తాను.
టెన్షన్ ఎందుకు టెన్షన్? అది తీయచ్చు కదా.
అయినా ఎన్నిసార్లు ఇలా కలుస్తాం, వేర్ల మీద లెక్క పెట్టుకోవచ్చు.
అసలు కలవం అనుకున్నాం కదా, కానీ కలిసాం. తర్వాత ఏమన్నా జరగని, ఈరోజు మాత్రం నా జీవితంలో గుర్తుండిపోద్ది.
వాటర్.
పర్లేదు తాగు, బోరాట్రే చాలా.
చిన్నప్పటి నుండి చాలా ప్లేసెస్ చూశాను, కానీ సెలూన్ షాప్ లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం. అవును, మీరు ఐబ్రోస్ చేస్తారా?
అంటే సేవింగ్ అనా?
ఐబ్రోస్.
లేదు లేదు, కటింగ్, సేవింగ్, మసాజ్.
ఎంత ఉక్కుపోస్తుంది, ఫ్యాన్ పెట్టించుకోవచ్చు కదా.
ఫ్యాన్ అయితే కటింగ్ చేసేటప్పుడు బో ఇంటికి ఎగిరిపోతాయని. సీనరీ బాగుందా?
బాగుంది. నువ్వు అబ్బాస్ ఫ్యానా?
లేదు, ఆడి కటింగ్ ఫ్యాన్.
ఓ, మరి ఆ గుండైనా?
ఆయన శివమని. మన ఊర్లో నన్ను అందరూ అంబాజీపేట శివమని అంటుంటారు. నేను ఆయనకి పెద్ద ఫ్యాన్.
మరి
ఓ మన మల్లిక కటింగ్ అందరూ మొగాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు దిక్కులు చూడకుండా ఉంటానికి అలా.
సరే ఇక నేను వెళ్తాను, లేట్ అవుతుంది.
ఇంకొంచెం ఉండొచ్చుగా.
లేదు నేను వెళ్ళాలి, మా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది.
మళ్ళీ ఇప్పుడు కలవటం?
చెప్పాగా వేల మీద లెక్క పెట్టుకోవచ్చని. చూద్దాం. అన్నట్టు ఎల్లుండి టౌన్కి వెళ్తున్నాను, మాట్లాడడం కుదరదు కానీ చూడొచ్చు.
స్టార్టింగ్లో అంతే, ముందు చూడొచ్చు అంటారు, తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. చూస్తావుగా. యహ కట్ చేత్తదేటి?
ఎవరు బుజ్జి?
కట్టయిపోయిందన్నయ్య.
అయినా నేను వదలనుగా. పొద్దున్నే పది రూపాయలు రీఛార్జ్ కార్డు చేయించాగా, అది అయ్యేదాకా చేస్తానే ఉంటాగా.
హలో,
అమ్మ అమ్మ అన్న ఎత్తేసాడు బాబోయ్.
ఎవడీడు కట్ చేసేశాడు?
మాట్లాడాల్సింది ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ చెల్లికి ఫోన్ ఇవ్వండి. ఏమన్నా ఉందా అసలు బుర్ర నీకు? నాకు అప్పుడే అర్థమైపోయింది ఏదో ఒక రోజు దొరికిపోతామని.
ఎందుకు ఎప్పుడు కలిసినా దొరికిపోతాం, ఏదో ఒకటి అవుద్దని కొంచెం ధైర్యం ఉండాలి.
చుట్టూ తిరిగితేనే వెంటపడ్డట్టు కాదు, మళ్ళీ చూసినా వెంటపడినట్టే. అలా అయితే చిన్నప్పటి నుండి నేను నీ వెంటపడినట్టే.
ఇప్పుడు ఏమైందని?
ఏం అవ్వకూడదనే అసలు నేను ఇంత ధైర్యం ఎలా చేశానని నాకే ఆశ్చర్యంగా ఉంది.
ప్రేమ అంటే అంతే. అసలు మనం కలుసుకోమనుకున్నాం, కానీ కలిసాం కదా, అది కూడా మన ఇద్దరిష్టంతోనే. దూరం అవ్వాలని రాసి పెట్టుంటే ఏదో రోజు దూరం అవుతాం, అంతే తప్ప ఆ రోజు గురించి ఆలోచించకూడదు.
బాబోయ్ మల్లిబాబు గారు, మీరేంటండి ఇంత తెలివిగా మాట్లాడుతున్నారు?
అప్పుడప్పుడు అంతే.
అన్నట్టు నీ బర్త్డే ఎప్పుడన్నావు?
ఈ శనివారం ఏ ఏం స్పెషల్ ఉందా?
అవన్నీ ముందెందుకు చెప్తాంలే కానీ వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోమాక.
వేరే అంటే?
వేరే అంటే మురారి సినిమాలో మహేష్ బాబు సోనాలి బెంద్రే దగ్గరకు వచ్చేసి అయ్యి బాబు నేను టెంప్ట్ అయిపోతున్నాను అంటాడు కదా,
అయ్య బాబా, సీన్ అంటే నాకు చాలా ఇష్టం.
అలాంటివే పెట్టుకోమాకే.
అలా అనకబ్బా,
మరి ఇంకెలా అబ్బా, నా టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
రెండు నిమిషాలు లేట్ అయితే నీ జిల్లా ర్యాంకే మిస్ అవుదులే అబ్బా.
హే
ఒక్క ముద్దు
సెలూన్ షాప్కి వచ్చేది ఇలాంటి విషయాలు?
లేకపోతే కటింగ్ చేసుకోవటానికా?
మళ్ళీ టెంప్ట్ అయినా టెంప్ట్ చేయకు.
ఏమవుతలే.
కిటకిటలు పడుతుంది, కిటకిటలు పడుతుంది. తలుపు తెరవన్నాన్ని
నేనే తర్వాతని చెప్పా,
ఎక్కడికి దూరుతున్నారా?
మూతి ముద్దు పెడదామని.
టిప్ప కటింగ్ ఎదవా, చుట్టూ కూడా సావట్లేదు.
ముద్దు ఎలా ఉంది
నువ్వు తీ చెప్తా.
చెప్తే తీస్తా.
నీకెలా ఉంది?
ఈపు మీద ఇక్కడి నుంచి ఇక్కడి దాకా రాకెట్ వెళ్ళినట్టు జివ్వుమంది. నీకు
బాగుంది.
బాగుంటే మరి ఇంకోసారి.
మళ్ళీ బాబు చంపుతా.
ఏంటిది? T O A M B.
ఊపు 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 అద్ది.
మొత్తం డబ్బులు సర్దలేకపోతున్నాను రా. రేపు వెంకటబాబుకి వడ్డీ డబ్బులు కట్టాలి.
మరి ఉంచుకో బాబాయ్, నాకు చీర వరకు చాలు.
ఉంచుకున్న కానించి ఇంకా చాలా అవసరాలు ఉంటాయిరా. మళ్ళీ నేను మీకు బాకీ అడిపోతాను, ఉంచండి.
సరే బాబాయ్. యారో సీరెవరికి?
మా అక్కకిరా, రేపు మా పుట్టినరోజు కదా.
అవును రోయ్, మర్చిపోయా. అయినా ఈ ఐదు వందలు సీరే మొత్తరా, ఈ కూడా తీసుకొని మంచి పచ్చి చీర కొను.
మరి నీకు?
నాకు మంది పీసాలు.
సర్లే.
ఒరే నువ్వు ఊపరా.